ఉంటుంది. సో డబ్బు అనేది అస్సలు ఇంపార్టెంట్ కాదు. డబ్బు ఎక్కడ ఇంపార్టెంట్? వచ్చిన డబ్బుని ఖర్చు పెడతండా లేదా అని మనం చూసుకోవడం ఇంపార్టెంట్. గ్రామ పంచాయతీకి ఎంత వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎంత వస్తుంది, లోకల్ పాలిటికల్ లీడర్స్ నుండి ఎంత వస్తుంది, అది ఖచ్చితంగా గ్రామాభివృద్ధికే ఖర్చు అవుతుందా లేదా, ఇది తెలుసుకోవడానికి మనం ఇంట్రెస్ట్, ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంతేగాని ఈరోజు వీడెంత పంచుతాడు, వాడెంత పంచుతాడు, ఎవడు ఎక్కువ ఇస్తే ఆడికే ఓటేస్తా అనే ఉద్దేశంతో మనం ఉంటే మన అభివృద్ధి ఈరోజు ఇక్కడితోనే ఆగిపోతుంది. సో అందుకని డబ్బు అనేది ప్రధాన ముఖ్యం అయితే అస్సలు కాదు. డబ్బుని తీసుకునే ఒకళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకోండి, వద్దనను నేను. సరే, మీకు రోజువారీ ఖర్చులకి 2 రోజులు 3 రోజులు ఉపయోగపడతాయి కావచ్చు అవి, కానీ ఫ్యూచర్ని మాత్రం అవి ఎలాంటి ప్రభావం చూపి నిన్ను డెవలప్ చేయలేవు. సో డెవలప్ కావాలంటే డబ్బు లేని రాజకీయాలు రావాలి, అబద్ధాలు లేని రాజకీయాలు రావాలి. నీతిగా ఒక పని నేను చేస్తానని చెప్తే.